జెండాలు అమ్మ. జెండా పట్టుకోండి. జెండా పైకి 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 ఎత్తాలి.
స్ట్రైట్గా పట్టుకోరా, స్ట్రైట్గా.
అమ్మ, మొత్తం అంతా రావాలి.
స్ట్రైట్గా లాగనండి.
స్ట్రైట్ లాగండి.
పర్లా బాగా
రాదండి.
అనేది అన్నా నుంచోండి.
ఒకసారి సార్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జోహార్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
బాబు, నినాదాలు చేయండి.
స్లోగన్స్.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్! జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్!
చెప్పు సందీప్.
అన్న, ఎలా చూడన్నా?
Okay okay okay.
భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి 68వ వర్ధంతి కార్యక్రమం భీమవరం 11వ వార్డ్ రాజు ట్రస్ట్ కార్యాలయంలో నిర్వహించడం అనేది జరుగుతుంది. మరి అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ప్రతి ఒక్కరు కూడా ముందుకు తీసుకెళ్ళాలి. భారత రాజ్యాంగానికి అనుగుణంగా పాలకులు పనిచేయాలి. మరి ప్రతి ఒక్కరు కూడా మత స్వేచ్ఛ హక్కు అనేది ఇవ్వాలి. రాజ్యాంగంలో అన్ని వర్గాల ప్రజలకు, ఈ దేశంలో నివసించే ప్రజలందరూ కూడా రాజ్యాంగంలో తమ హక్కుల్ని అంబేద్కర్ గారు కల్పించారు. ఆ హక్కుల్ని మరి పాలకులు ప్రజలకు అందించే విధంగా పరిపాలన చేయాలని మరి ఈ సందర్భంగా మరి తెలియజేస్తున్నాను. మరి ఈరోజు మరి రాజు ట్రస్ట్ కార్యాలయంలో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహానికి పూలమాల అలంకరణ చేయడం అనేది జరిగింది.